నిన్నటి రోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలో తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ నాయకులు మొన్న సిరిసిల్ల టౌన్లో మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు బొల్లి రామ్మోహన్ గారు, అదేవిధంగా దార సందీప్ గారు వారు మాట్లాడిన మాటలపై తంగళ్ళపల్లి మండలంలో కాంగ్రెస్ నాయకులు బ్లాక్మెయిల్ చేస్తూ వారిని కించపరిచే విధంగా, అదేవిధంగా సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి మీద అవాకులు చెవాకులు మాట్లాడడం జరిగింది. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారు ఏదైతే చెప్తా ఉన్నారో కేకే మహేందర్ గారు ఉద్యమకారుడు, వీరుడు, సోదరుడు అని మాట్లాడుతూ ఉన్నారు. మీ కేకే మహేందర్ రెడ్డి గారు టికెట్ రానప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు పోయి అదేవిధంగా ఆంధ్ర పాలకుల చేతుల్లో వైఎస్ఆర్సీపీలో ఉండడం జరిగింది. మేము గమనించి మీరు మర్చిపోయినట్టున్నారు, గుర్తుపెట్టుకోవాలి. మీ నాయకుడు ఉద్యమకారుడు కాదు, కక్ష సాధింపు చర్యలకు పాల్పడే వ్యక్తి. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ సిరిసిల్ల కారణం రాకుండా వేయండి. ఎప్పుడో ఒకసారి వారానికి 2 సార్లు సిరిసిల్లకు వచ్చి ఏదో ఒక ప్రోగ్రాం పెట్టుకుని ఒక ఫోటో దిగి ఒక వార్త రాయించుకొని పోయిన ఒక నీతి మాలిన బుద్ధి తక్కువ నాయకుడు కేకే మహేందర్ గారు. ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి కేటీఆర్ చేతిలో 4 సార్లు 5 సార్లు ఓడిపోయినా కొంచెం జ్ఞానం లేకుండా అధికారం వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ నాయకులపై అదేవిధంగా కేటీఆర్పై కక్ష సాధింపు చర్యలు చేపట్టాలని ఒక దృఢంగా ఆయన మైండ్లో ఫిక్స్ చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పుడు రాని కేకే మహేందర్ గారు ఈ సిరిసిల్లలో ఎమ్మెల్యే కేటీఆర్ ఉన్నప్పుడు కూడా అతను పెద్ద పెద్ద పొడిచినట్టు సిరిసిల్లకు ఇష్టం వచ్చినట్టుగా అధికార ప్రోగ్రాంలో అదేవిధంగా సిరిసిల్లలో కొంత ఒక దండుపాలెం పెద్ద మనిషిగా వ్యవహారం చేస్తూ ఉన్నాడు. అతను నీకు చేతనైతే కేటీఆర్ గారు ఎంతైతే అభివృద్ధి చేసిరో అని ఒక చారణవంత చేసి నువ్వు నిరూపించుకో. సిరిసిల్ల ప్రజలపై ప్రేమ ఉంటే మీరు ఇష్టం వచ్చినట్టు పద్మశాలను తిడతారు, అన్ని వర్గ కులపాలను కించపరుస్తారు, మాట్లాడతారు. అవి మీడియా మీదకి వచ్చి మాట్లాడితే మళ్ళీ ఎదురుతాడు. బ్లాక్ మెయిలర్లు అని మాట్లాడినారు నేను మా తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ నాయకులు. బ్లాక్ మెయిలర్ మేము కాదు, మీరు. ఇంతకుముందు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరి దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నా మా దగ్గర చిట్టా ఉన్నది. ట్రాక్టర్ యాజమాన్యం దగ్గర మీరు నెల నెల వసూలు చేసారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మరొకసారి మీరు మాట్లాడితే మీడియా ముందు తీసుకొచ్చి ఆధారాలు బట్టబయలు చేస్తామని తెలియపరుచుకుంటా ఉన్నాము. మీరేమన్నా అధికారం ఉన్నారు, సమన్వయం ఉండాలి, ఓపిక ఉండాలి. మేము చేసిన దానిలో ఎంతో కొంత చేసి ప్రజల మెప్పు పొందాలి, ప్రజలకు న్యాయం చేయాలి, నిరుపేదలకు అండగా ఉండాలి, ఆదుకోవాలి. అది కాకుండా ఇష్టం వచ్చిన రీతిలో ఏం చేసారంటే 9 నెలల రేషన్ షాపులు అమ్ముకున్నారు.
9 నెలల సిరిసిల్లలో నేను మాట్లాడుతూ ఉన్నారు, అర్హులకు ఇచ్చినాడు. ఎక్కడ ఇచ్చిన అర్హులకు? మీరు ఒక నోటిఫికేషన్ వేసి, దొంగ నోటిఫికేషన్ వేసి ఒక మీ ఇష్టం వచ్చిన నాయకులకు 3 నుంచి 5 లక్షల తంగళ్ళపల్లి మండలంలో, టౌన్లో 6 లక్షలకు మొత్తం దాదాపు 80 అనుకున్న బాపతు గారు మీరు రాత్రి రాత్రి ప్రొసీడింగ్ వంచారు. ఎందుకు వంచవలసి వచ్చింది? రాత్రి రాత్రి డీలర్షిప్ నియామకాల విషయంలో మీరు మంజూరు పత్రం రాత్రి రాత్రి కొంచారు, తెలంగాణకి ఎందుకు వంచదు? తెలంగాణకు వంచి మేము పోయినాక రాత్రి రాత్రి అధికార ఫోన్లో అవ్వటాడు, ఆర్డీఓ ఫోన్లో అవ్వటాడు, ఎంఆర్ఓ అవ్వటాడు, ఏమంటే పైనుంచి అధికారం పైనుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ అని చెప్తా ఉంటారు. ఇలాంటి దొంగ పనులు చేసుకుంటూ మళ్ళీ మీరు నీతివంతులకు మాట్లాడడం సిగ్గుచేటు. ఖబర్దారుని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు కొంతమంది ఈ పార్టీ ఆ పార్టీ తిరిగి ఈ పార్టీలో లాభం చెంది ఆ పార్టీలో మళ్ళీ పోయి సత్యపూసలుగా మాట్లాడితే కూడా వాడికి లేదు. వాట్సాప్లలో ఫేస్బుక్లలో మీరు ఏది మాట్లాడితే మేము తిరగబడతాం. ఇక ముందు ఊరుకున్నాం. ఇందువల్ల ఏంటంటే మీ ప్రభుత్వం వచ్చిన ఒక 9 నెలలు 8 నెలలు అయింది కదా, కొంచెం అవకాశం ఇవ్వాలనుకున్నాం. హైదరాబాద్ విషయంలో ఒక్కొక్కరు ఉసురు పోసుకుంటారు. ఇప్పుడే అంటారు ఇంత ఇప్పుడు దేశంలో ఎంత అధికారం వచ్చిన తర్వాత 9 నెలలకు ఇంత వ్యతిరేకత పార్టీ ఏ పార్టీకి రాలేదు, మీ పార్టీకి వచ్చింది. అంత దొంగలు. మీ నాయకుడే దొంగ, ఒక బ్లాక్ మెయిలర్, మీ ముఖ్యమంత్రి బ్లాక్ మెయిలర్. దాని కింద ఇక్కడ మహేందర్ రెడ్డి గారు, ఈ తంగళ్ళపల్లి మండల నాయకులు పెద్ద బ్లాక్ మెయిలర్లు. మీరు చేసిన చిట్టాంతా మా దగ్గర ఉంది. మీరు ఇష్టం వచ్చినట్టు వాని మీద బెదిరితాడు, భయపడడం లేడు. సబ్జెక్ట్ మీద మాట్లాడాలి. మీరు ఏమనంటే వ్యక్తిగతంగా పోతారు. వ్యక్తిగతంగా ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టినా ఏమైనా మాట్లాడినా కానీ ఎన్కేఎన్కేం ఉన్నాయి, ఏమైనా ఎంబడి ఎవరు పడాలి, ఆ వ్యవస్థ మీరు చేసుకుంటున్నారు. మీరు చూడొచ్చు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. పోలీస్ స్టేషన్ దగ్గర కాంగ్రెస్ నాయకులు మేము మాట్లాడుతున్నాం, ఎందుకంటే మేము ప్రెస్ మీట్ మేము మాట్లాడక తప్పదు. బ్లాక్మెయిల్ చేసుకోండి మీరు ఓ దండుపాలెం లెక్క. ఇక తంగళ్ళపల్లి మూల మీద కూడా ఒక బ్యాచ్, పోలీస్ స్టేషన్ కూడా ఒక బ్యాచ్. ఎవరు ఎడిపోతుండ్రు, వాళ్ళ దగ్గర ఏం చేయాలి, ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలి, ఎవరి మీద ఏమున్నాయని తెచ్చి ఇటువంటి కాలయాపన చేస్తున్న నాయకులు మీరు. మా బీఆర్ఎస్ నాయకులు పోతే ఊరలేని నాయకులు మీరు. ఇదా మీరు చేసేది? ఒక్కడు కూడా ప్రజాక్షేత్రంలో గెలవని నాయకులు మీరు. మీ దమ్ము ధైర్యం ఉంటే నేను మాట్లాడిన నాయకులు ప్రజాక్షేత్రంలో గెలిచి మీరు ప్రజల పక్షాన్ని ఉండాలి. మేము ఎందుకు పోతు పోలీసులకు? ప్రజల పక్షాన్ని ఉండాలి. ఒక సర్పంచ్గా మా సర్పంచ్ పనిచేసిన వాళ్ళం పోవద్దా? మీరు రాసుకునేది పోలీస్ స్టేషన్. ఇట్లా మాట్లాడితే వ్యక్తిగత దాడులు. ఇక మీ వ్యక్తిగత దాడులకు మేము సహించబోము. మీరు చూస్తున్నారు, ప్రజలంతా చీకొడుతున్నారు. మీరు చెప్పిన రైతు భరోసా లేదు, రైతు భరోసా లేదు. ఇక మీరు ఇచ్చిన హామీలను అటే మిగిలి పెన్షన్ లేదు, రుణమాఫీ కానే కాలేదు. మీరు ఇంకా సత్యభూషణ ఇక్కడ మాట్లాడని సిగ్గుచాడు. మహేందర్ రెడ్డి గారు మీకు చెప్తున్నా, మీరే అంత నాటకం ఆడించేది. మరొకసారి మా కేటీఆర్ కించపరిచే విధంగా మాట్లాడితే నేను అసలేసి పెట్టే ఒకటికి 10 మాటలు అంటాం, హెచ్చరిస్తా ఉన్నాం. జాగ్రత్తగా మాట్లాడు, రెచ్చిపోయే మాటలు మాట్లాడకు. కేటీఆర్కు నీకు అసలు పోలికేనా మీ నాయకులు అంటారు. కేటీఆర్ ఎక్కడ, మీరు ఎక్కడ? నక్కకు నాగలు తేడా ఉన్నది. మా కేటీఆర్కు మీ మహేందర్ రెడ్డి అనేది అసలు ఎందుకు పనికిరాడు? మేము సమాజం అంటుంది. మీ కాంగ్రెస్ నాయకులు మీరు మీ ఇద్దరు ముగ్గురు వ్యవహారం చూసి తిట్టుకుంటా ఉన్నారు. డబ్బులు జమ చేసే విషయం చెప్పింది కాంగ్రెస్ నాయకులే. మీడియా ముఖంగా వచ్చి గమనించలేరా? మళ్ళీ ఇక్కడికి వచ్చి మీ సత్యభూషణ్ లెక్క ఇది చేయలేదు అది చేయలేదు రామ్మోహన్ గారి మీద మాట్లాడుతూ ఉన్నారు. అతను ఏమన్నాడు? ఆయన ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు లేదా? వ్యక్తిగత దాడులక మీరు చక్కగా చేసేదా? మీరు జైల్లో పోయిన పాత రోజులు గుర్తు చేసుకొని మీరు కబ్జా చేసిన రోజులు లేవా? అవి కూడా మా ఆధారాలు ఉన్నాయి. మరొకసారి వ్యక్తిగత దాడులు పోతే మేము కూడా మా గౌరవనీయులు కేటీఆర్ని మరొకసారి విమర్శించే స్థాయి మీద కాదు, మేము మహేందర్ రెడ్డి గారు మీరు అసలే కాదు అని హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.